హైదరాబాద్ నగర శివారులో పిల్లల అమ్మకాల ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మేడిపల్లిలో పసిపిల్లలను అమ్ముతున్న అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. మేడిపల్లి పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేపట్టి ముఠా నుంచి 16 మంది పిల్లలను కాపాడారు. ఢిల్లీతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి పిల్లలను అపహరించి తెలంగాణకు తీసుకువచ్చి విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయనున్నట్లు పోలీసులు తెలిపారు. హైదరాబాద్ నగర శివారులో పిల్లలను అమ్ముతున్నట్లు వచ్చిన సమాచారం మేరకు స్పెషల్ ఆపరేషన్ నిర్వహించినట్లు రాచకొండ సిపి తరుణ్ జోషి తెలిపారు. నెల నుంచి 2 ఏళ్ల వయసున్న పిల్లలను అమ్ముతున్నట్లు గుర్తించామన్నారు. ఇందులో భాగంగా మేడిపల్లిలో శోభారాణి, సలీం, స్వప్నలను అరెస్టు చేశామని చెప్పారు. వారి నుంచి ఇద్దరు పిల్లలను రక్షించామన్నారు. ఈ కేసులో లోతుగా విచారణ చేసి ఈ ర్యాకెట్తో సంబంధమున్న ఏజెంట్లు, సబ్ ఏజెంట్లను పట్టుకున్నామని తెలిపారు. మొత్తం 8 మందిని అరెస్టు చేశామని వివరించారు. ఢిల్లీ, పూణేల నుంచి చిన్నారుల్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నట్లు గుర్తించామన్నారు. ఢిల్లీ, పూణేలో ఉన్న వారిని పట్టుకోవటానికి ప్రత్యేక టీం ఆ రాష్ట్రాలకు వెళ్లిందన్నారు. రాచకొండ కమిషనరేట్ ముందు పిల్లలను పెంచుకుంటున్న తల్లిదండ్రులు ఆందోళన నిర్వహించారు. తమ పిల్లల్ని తమకివ్వాలంటూ ధర్నా నిర్వహించారు. తాము మోసపోయామంటూ పిల్లలను పెంచుకుంటున్న పేరెంట్స్ ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లల్ని ఫోటోలు తీసుకొని ఇస్తామని చెప్పిన పోలీసులు వారిని తమకివ్వకుండా చైల్డ్ వెల్ఫేర్ అధికారులకు అప్పగించడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు.
విజయవాడలో ఒక అనురాధ అనే అమ్మాయి ఏజెంటో ఏమో తెలియదు, అమ్మాయి మాకు తెలిసిన పిల్ల అమ్మాయి. ఆ అమ్మాయి ఏం చేసిందంటే, మేము పిల్లల్ని కావాలని అడిగాం, అమ్మ మా అమ్మాయికి మా కోడలకి 10 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయ్యి, పిల్లలు పుట్టట్లేదు, ఏం చేయాలమ్మా అంటే ఎవరన్నా పిల్లలు దొరికితే ఇస్తామమ్మా అని చెప్పింది.
పైకి లేపు, లోగో పైకి లేపు.
ముగ్గురు పిల్లలు అంట ఒక ఆయనకి, మూడో పిల్లలు ఆడది పుట్టిందంట. అప్పుడు ఏం చేసిందంటే మూడో పిల్లలు ఆడది పుట్టింది, ఎవరికైనా ఇచ్చేద్దామని చెప్పి వాళ్ళు అన్నారంట. ఈ అమ్మాయి కనిపెట్టిందంట, అది ఆమె కనిపెట్టిందో ఏం చేసిందో తెలియదు. ఆమె ఏం చేసింది, మూడో పిల్ల పుట్టింది కదా ఇచ్చేస్తానంటే ఏం చెప్పింది. అంటే ఆ అమ్మాయి మాకు తెలుసు కాబట్టి నేను ఏమన్నా అంటే ఆ 3 ఎంత చెప్తుందమ్మా, ఉందమ్మా ఎంత చెప్తుందమ్మా అమ్మాయి అంటే 2,60,000 అని చెప్పింది. ఆ 2,60,000 ఆమె కట్టిందో ఏమో తెలియదు. ఇంకో ఆధార్ కార్డు బట్టి మా చేతికి ఇచ్చింది, వాళ్ళిద్దరి ఆధార్ కార్డులు ఇచ్చింది. ఇచ్చేసి దత్తత అని టాపిచ్చింది, దానిలో సంతకాలు పెట్టించుకుంది మాతోటి. ఆ అమ్మాయికి ఇంకా 5 లక్షలు ఇచ్చేసేసి చీర కొనుక్కోమ్మా అని మేము ఉందమ్మా చీర 5,000 రూపాయలు ఇచ్చి చీర కొనుక్కోమ్మా, మాకు ఇంచి మంచి పని చేసావు, మాకంటే పిల్లలు లేరు, ఇంట్లో పిల్లలు వచ్చే దారి లేదని మేము ఇచ్చేసాం. ఆ అమ్మాయికి ఇచ్చి తెచ్చుకొచ్చుకున్నాం.
మీరు కనుక్కోలేదమ్మా వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తుండ్రు ఏంటి అని?
చేసుకుని
ఏ రాష్ట్రం వాళ్ళు అంట వాళ్ళు?
చెప్పినామని మాదే విజయవాడలో తీసుకున్నామమ్మా మేము, మాది బాపట్ల.
మాకు వచ్చింది that ఇట్లా ఒక ర్యాకెట్ నడుస్తుంది whereby minor children or very young newly born children within a very very young, sometimes as young as 1 month or even up to one month to 2 years, వాళ్ళకి కొంచెం వేరే రాష్ట్రం నుంచి ఇక్కడ తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి ఇది లోకల్ కొంతమందికి పిల్లలు లేదు, వాళ్ళకి సప్లై చేస్తున్నారు. That kind of information we have received. So as per the information, మా పోలీస్ వాళ్ళు ఇది ఒక లేడీ శోభారాణికి అరెస్ట్ చేశారు. And she was assisted by two other persons, that is the Swapna and Sheikh Saleem. ఈ ముగ్గురు మనిషికి మేము ఆల్రెడీ అరెస్ట్ చేసాము. అండ్ వాళ్ళ తరఫు నుంచి from their possession we have recovered two minor children. Both the children were boys. One was only 23 year old, 23 days old, I'm sorry. And the second child was about 2 months old. Both were boys only. And వాళ్ళకి మేము ఇంటరాక్షన్ చేసాము. ఇద్దరికి ఢిల్లీ నుంచి సప్లై అయింది. They have transported from Delhi. And after further interrogation మేము కొంచెం డీప్గా ఇంటరోగేట్ చేసాము పోలీస్ వాళ్ళు. And then we came to know about many other people. ఈ తర్వాత కొన్ని మంచిది లేయర్ 1 ఏజెంట్స్, తర్వాత వాళ్ళకి సాయం చేయడానికి వాళ్ళు layer 2 agents and sub agents అన్నీ మాకు దొరికింది. There might be more people involved, but as of now ఇంకా other than these 3 people వాళ్ళకి ఆల్రెడీ అరెస్ట్ చేసాము. ఇంకా మా దగ్గర 8 మనిషి ఉన్నారు.
ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్, ఈ ర్యాకెట్ లో మొత్తం ఎంతమందిని పోలీసులు ఇప్పటివరకు అదుపులోకి తీసుకున్నారు? మొత్తం ఎంతమంది పిల్లల్ని వారి బారి నుంచి రక్షించారు?
ఎస్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో చిన్నపిల్లల్ని అమ్ముతున్నటువంటి ముఠా గుట్టురట్టు చేశారు రాచకొండ పోలీసులు. ఇక పిల్లలేని వ్యక్తుల సమాచారం తీసుకొని దాదాపు అంతర్రాష్ట్ర ముఠా మొత్తం కూడా, అంటే ఢిల్లీ, పంజాబ్, పూణే, ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఈ ముఠా మొత్తం కూడా ఏజెంట్లని, సబ్ ఏజెంట్లని నియమించుకొని వారందరూ కూడా సంవత్సరం నుంచి 2 సంవత్సరాల చిన్న వయసు గల పిల్లల్ని అమ్ముతున్నట్లు కూడా పోలీసులకు వచ్చినటువంటి పక్కా సమాచారం మేరకు పోలీసు అధికారులు రాచకొండ పోలీస్ కమిషనర్ తరుణ్ జోషి నేతృత్వంలో స్పెషల్ టీమ్ ను ఫామ్ చేసి ఈ రోజు దాదాపు 16 మంది చిన్నారులని రక్షించారు. వారందరినీ కూడా చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్ కి తరలించారు. ఇక మరోవైపు ఎప్పుడైతే వీరందరినీ గుట్టురట్టు చేశారో ఆ క్షణమే ఆ చిన్నపిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులు, అంటే ఇప్పుడు పెంచుకుంటున్నటువంటి తల్లిదండ్రులు వచ్చి పోలీస్ కమిషనరేట్ కార్యాలయం ముందు కొంత ఆందోళన నిర్వహించారు. తమ పిల్లల్ని తనకు ఇవ్వాలి, తాము మోసపోయాము, ఇంత డబ్బులు వెచ్చించి తమ పిల్లల్ని కొనుగోలు చేసినటువంటి తాము మోసపోయాము, తన పిల్లల్ని తనకు ఇవ్వాలంటూ కూడా బాధిత కుటుంబాలందరూ కూడా అటు పోలీస్ కమిషనరేట్ వద్ద కొద్దిసేపు ఆందోళన కూడా చేపట్టారు. కానీ అక్రమంగా చిన్నపిల్లల్ని కొనుగోలు చేయడం చట్టవిరుద్ధం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వారిని ఉపేక్షించలేదంటూ కూడా ఇప్పటికే రాచకొండ పోలీస్ కమిషనర్ తరుణ్ జోషి కూడా మీడియాకు అన్ని వివరాలు కూడా వెల్లడించారు. ఇందులో ప్రధానంగా అంతర్రాష్ట్ర ముఠా పెద్ద సంఖ్యలో ఏజెంట్లని, సబ్ ఏజెంట్లని నియమించుకొని ఎవరికైతే పిల్లలు లేరో వారి ఆసరాన్ని చేసుకొని, అంటే వారిని క్యాష్ చేసుకొని వారిని దగ్గర నుంచి డబ్బులు తీసుకొని అమ్మకాలు జరుపుతున్నట్లు కూడా ఇప్పటికే తరుణ్ జోషి, పోలీస్ కమిషనర్ తరుణ్ జోషి వెల్లడించారు. మొత్తం ఈ ముఠాలో 8 మందిని అరెస్ట్ చేశారు. అందులో ప్రధానంగా 16 మంది చిన్నారులను రక్షించారు. ఇందులో అంటే మహిళలు ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే చిన్న పిల్లలని వాటి ఎవరెవరికైతే సప్లై చేయాలో వారందరూ కూడా మహిళల ముఠాని, అంటే ఎక్కువ శాతము మహిళలే ఉన్నారు. శోభారాణి కావచ్చు, సలీం కావచ్చు, స్వప్న కావచ్చు, వీరందరూ కూడా ముఠాగా ఏర్పడి చాలా మంది చిన్నారులను అమ్మకాలు జరిపినట్లు కూడా పోలీసులు గుర్తించారు. మరికొంతమంది చిన్నారులు కూడా ఇంకా ఉన్నారు. ఢిల్లీలో, పూణేలో కూడా కొంతమంది ఉన్నారంటూ ఇప్పటికే పోలీసులు గుర్తించారు. వారి కోసం కూడా ఒక ప్రత్యేక టీం కూడా పంపించినట్లు అటు రాచకొండ పోలీస్ కమిషనర్ తరుణ్ జోషి కూడా వెల్లడించడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా అభవిష్యమే కానీ చిన్నారులను ఈ విధంగా అమ్మకాలు జరిపి డబ్బులు గడిస్తున్నటువంటి ముఠాపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే అటు పోలీసులు అటు స్థానికులు కూడా డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఇప్పుడు ఇన్ని రోజులు తాము చిన్నారులను తీసుకొని ఇన్ని రోజులు పెంచుతున్నటువంటి తల్లిదండ్రులు మాత్రము తీవ్ర శోక సముద్రంలో ఉన్నారు. తన తల్లిదండ్రుల పేరున ఇప్పటికే ఆధార్ కార్డులు కూడా తీశాం కాబట్టి ఇప్పుడు తనని నుంచి పిల్లల్ని తీసుకువెళ్లారు పోలీసులు అంటూ కూడా పెద్ద సంఖ్యలో ఆందోళన కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మాత్రం కనబడుతుంది. మొత్తం మీద పోలీసులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తమకు ఇచ్చే ప్రసక్తే లేదు. వారందరినీ కూడా చిన్నారులు ఎవరైతే రక్షించినటువంటి 16 మంది చిన్నారులు మాత్రం చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్ కూడా తరలించారు. వారు సంరక్షణ, చైల్డ్ వెల్ఫేర్ సంరక్షణ ఉంటారు కాబట్టి ఇక దీనికి సంబంధించి దాంట్లో కూడా మరికొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ కూడా పోలీసులు ఇంటరాగేషన్ చేసే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే కేవలం 8 మంది ముఠా సభ్యులు మాత్రం అరెస్ట్ చేశారు. వీరిని మరొకసారి కస్టడీకి తీసుకుని విచారిస్తే వీరి ముఠా ఇంకా ఎక్కడెక్కడ విస్తరించింది ఇప్పటికే మనం చూసాం. అటు ఢిల్లీ, పూణేతో పాటు ఆంధ్రప్రదేశ్ తో పాటు అదేవిధంగా చాలా పంజాబ్, ఇతర రాష్ట్రాలు కూడా ఈ ముఠా విస్తరించింది.
Okay
చాలా మంది ఏజెంట్లని, సబ్ ఏజెంట్లని నియమించుకొని పిల్లలందరూ కూడా ఆ అమ్మకాలు జరుపుతున్నట్లు కూడా తెలిసింది. కాబట్టి వారికి సంబంధించిన వివరాలపై కూడా పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. హర్ష.
right, thank you Sunil.